హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని అయితే ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే దాదాపు 20 రోజులు అవుతుందండి దేవుని రూమ్లోకి అడుగు పెట్టక. చాలా రోజుల నుంచి దేవుని రూమ్లోకి వెళ్ళడానికి కుదరలేదన్నమాట. ఎందుకు అనేది నేను చెప్తాను వీడియోలో. ఇదివరకు ఒకసారి ఇలాగే సూతకం వచ్చింది అని చెప్తే సూతకం అంటే ఏంటి అని అడిగారన్నమాట నన్ను. సూతకం అంటే ఒకే ఇంటి పేరున్న వాళ్ళ ఇంట్లో ఎవరైనా చనిపోతే వాళ్ళ పేరు మీద వాళ్ళు చనిపోయిన బాధలో ఒక 10 రోజులు పక్కకుంటారన్నమాట. ఎలాంటి సంబరాలు ఆడంబరాలు ఏ పండగలు చేసుకోకుండా. అది మన ఇంట్లో వాళ్ళైతే సంవత్సరం పొడుగుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఒక ఇంట్లో వాళ్ళు ఒక ఇంటి పేరున్న వాళ్ళకి సూతకం అని చెప్పి వాళ్ళు ఎవరైనా చనిపోతే వాళ్ళ ఇంట్లో మనం ఒక 10 రోజుల పాటు 11 రోజుల పాటు బియ్యం ఇచ్చే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దీపారాధన చేసుకోమన్నమాట. సో అలా నాకైతే ఈ శ్రావణ మాసం ఇంకా ఫస్ట్ 1 వీక్ అయిపోతుంది. అయిపోగానే ఫస్ట్ 1 వీక్ అయితే నాకు మనకుండే ప్రాబ్లమ్స్ అన్నీ అయిపోతాయి, కామన్గా ఉండే ప్రాబ్లమ్స్. ఇంకా తర్వాత అయితే చక్కగా 3 వారాలు బ్రహ్మాండంగా పూజ చేసుకోవచ్చని ఎంతో ఎక్స్పెక్ట్ చేశాను. బట్ నా ఎక్స్పెక్టేషన్ మొత్తం రాంగ్ అయిపోయిందనమాట. అదంతే, ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది, ఏమీ చేయలేము. మాకు మా నోముల వంశంకి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మాకు చాలా పండగలు ఇలాగే అవుతూ ఉంటాయి. ఇంకా మాకు అలవాటు అయిపోయింది, దాని గురించి ఇంకా మాకు పెద్దగా పట్టించుకోమన్నమాట. సో సూతకం అయిపోయిన తర్వాత అయితే ఇంట్లో ఇలా కొంచెం గల్లుప్పు పసుపు వేసి ఇంకా కొంచెం స్మెల్ రావడం కోసం అయితే పౌడర్ వేసాను. కొంచెం జవ్వాది పౌడర్ అని చెప్పి ఉంటుంది కదా, సో అలా వేసి ఇల్లంతా నీట్గా కడిగేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ 4 గంటలకే లేచాను. లేచి ఇంకా చక్కగా అయితే 4 గంటలకు లేచి యాక్చువల్గా గంగ స్నానం చేస్తారు సూతకం అయిపోయిన తర్వాత. కానీ గంగ స్నానం చేయడం ఎక్కువగా వెళ్ళి ఆ వాటర్లో ఎక్కడైనా ఇప్పుడు పారే నీళ్ళు ఉండటం లేదు కదా, సో అలా తడవడం కరెక్ట్ కాదనిపించింది. ఇప్పుడున్న హెల్త్ ఇష్యూస్ ప్రకారం ఏదో ఇంట్లోనే చక్కగా ఇంట్లో ఉన్న వాటర్ కొన్ని గంగ నీళ్ళని 4 గంటలకు చేసే ప్రతి స్నానం 4 గంటలకి పారే ప్రతి ధార గంగధార అనే చెప్పి పెద్దవాళ్ళు అయితే చెప్తున్నారు కదా, చాలామంది వీడియోస్ చూశాను నేను. సో అలా ట్రై చేద్దామని చెప్పి ఎర్లీ మార్నింగ్ 4 గంటలకు లేచి చక్కగా 5 రకాల పత్తిళ్ళు అవి వేసుకొని తలార స్నానం చేసి ఇంకా పొద్దున పొద్దున్నే లేచి ముగ్గులన్నీ పెట్టేసి 4 గంటలకంటే 4 గంటలకు ఖచ్చితంగా స్నానం అయితే చేసేసాను అనమాట. ఇంకా అప్పుడే ముగ్గు కూడా వేసేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే దీపారాధన చేశాను. 20 రోజులకి దీపారాధన చేసేసరికి నాకైతే అసలు ఆ తిన్న తిండి కూడా అసలు తింటున్నానా లేదా అని అనిపించింది. ఇంట్లో దీపారాధన అలవాటు అయిపోయిన తర్వాత ఇక దీపారాధన చేయకుండా వేరే ఏదైనా పని చేస్తే అస్సలు తోచదండి, ఎందుకో తెలియదు, ఒక రకంగా అలవాటు అయిపోయింది అలా. సో ఇలా ఎర్లీ మార్నింగ్ 4 గంటలకు లేచి అయితే చక్కగా అన్ని పనులు చేసేసుకొని ఇల్లంతా నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా ముందు రోజే అన్ని బట్టలు అన్నీ పిండేసాను. తెల్లవారుజామున దీపారాధన అని చెప్పేసి ముందు రోజు అన్నీ చేసేసుకొని ఈ గడపల్ని కూడా చక్కగా అలంకరించుకొని ఇంకా దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట. సో వీడియోలో చెప్దాం అనుకున్నది ఏంటంటే దేవతామూర్తుల విగ్రహాలను అయితే మనం దేవతామూర్తులు అవి ఉంటాయి కదా, ఫొటోస్ అయితే మామూలుగా తడి క్లాత్తో తుడుస్తూ ఉంటాము. విగ్రహాలను వచ్చేసి దేవతామూర్తులను వచ్చేసి వాటిని ఏమంటారు, కెమికల్ యూజ్ చేయకూడదంట అస్సలే. ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవతామూర్తుల విగ్రహాలకి కెమికల్స్ యూజ్ చేయకూడదంట. ఇలా లెమన్తోనే క్లీన్ చేయాలి అని చెప్పి చెప్పారు. నేను తెలుసుకున్నాను, నేను కూడా అలాగే చేస్తున్నాను. ఖచ్చితంగా లెమన్తో మాత్రమే లేదా చింతపండుతో అయినా కూడా క్లీన్ చేయొచ్చంట. న్యాచురల్గా వచ్చే ప్రకృతి ద్వారా వచ్చే వాటితో మాత్రమే క్లీన్ చేయాలి తప్ప వాటిని పౌడర్స్ లాగా ఇలా ఇప్పుడు పీతాంబరి పౌడర్ అని చెప్పి ఇంకా ఏదేదో అని చెప్పి ఉంటాయి కదా రకరకాలుగా మార్కెట్లో, అలాంటి వాటితో అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ క్లీన్ చేయకూడదంట. మనం దీపారాధన చేసే ప్రతిమల్ని, ఆ మాణిక్యాలు వాటిని యూజ్ చేసే వాటిని పీతాంబరి పౌడర్తో కానీ వేరే సోప్తో కానీ కడిగినా పర్లేదు, కానీ కేవలం దేవతా విగ్రహాలను అయితే ఖచ్చితంగా లెమన్తో కానీ చింతపండుతో అన్నీ ఇలా క్లీన్ చేయాలంట. సో ఈ నాకు తెలిసిన ఈ విషయాన్ని ఈ వీడియో ద్వారా అయితే మీకు కూడా చెప్దాం అనుకుంటున్నాను. లెమన్తో చాలా నీట్గా అవుతాయి విగ్రహాలు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా తెల్లగా అయిపోయాయో. 20 డేస్ నుంచి ఎంత అలా మరకగా అయిపోయినాయి. ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా ఎలా అయిపోయాయో. సో అలా అయిన దేవతామూర్తుల ఫోటోలు ఇవన్నీ అయితే లెమన్తో ఇలా నీట్గా తోమేసి పసుపు కుంకుమ అక్షంతలతో చక్కగా పూజ అయితే చేసుకున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching. ఇంకా గంధం బొట్టు పెట్టేటప్పుడు కూడా నేను ఈ గంధం పౌడర్లో అయితే కొంచెం జువ్వాది పౌడర్ కూడా వేస్తాను. ఫొటోస్ మనం దేవుడి గదిలోకి రాగానే ఆ పౌడర్ స్మెల్ అందులో కలుపుతాం కాబట్టి పూజ గదిలోకి రాగానే అవి కొన్ని రోజులుగా ఉన్నా కూడా ఎన్ని రోజులైనా కూడా స్మెల్ అనేది మనకు వస్తూ ఉంటుంది. డోర్ క్లోజ్ చేసి ఉంచుతాం కాబట్టి ఓపెన్ కాగానే వస్తుందన్నమాట. సో ఇలా అయితే 20 డేస్ తర్వాత నా దేవుళ్ళని అయితే చక్కగా అలంకరించాను. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching.